జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్కారం. ఈరోజు మన వీడియోలో విష్ణు సహస్రనామంలోని 95వ శ్లోకంలో ఉన్నటువంటి నామాల యొక్క పూర్తి వివరణ తెలుసుకుందాము. అనంతహుత భుగ్భోక్త సుఖదో నైకజోగ్రజః అనిర్విణ్ణః సదామర్షి లోకాధిష్టానమద్భుతః. అనంతః అనంతమైనటువంటిది, ఎవ్వరికీ కూడా మరి ఆ పరిమాణం అనేది అందనంతటి వాడు. అసలు ఇంత మరి ఇంత బరువు ఉంటాడు, లేదా ఇంత లావు ఉంటాడు, ఇంత పొడవు ఉంటాడు అని ఒక పరిమాణం అనేది చెప్పలేనటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అనమాట. అలాగే నిత్యము సత్యము స్థిరమైనటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. ఏ పరిమాణంతో కూడా మనం స్వామిని కొలవలేము. ఎందుకండి మరి సకల సృష్టి కూడా, మొత్తం సృష్టి అంతా కూడా వ్యాపించి ఉన్నవాడు శ్రీమన్నారాయణుడు కాబట్టి ఆ స్వామిని మరి ఏ పరిమాణముల చేత కూడా చెప్పలేమన్నమాట. కొంతమంది మితండవాదులు ఉంటారండి. మరి సకల సృష్టి భూమి ఇంత పరిమాణం ఉంది కాబట్టి మరి ఇంత పరిమాణం ఉంటాడా, ఆకాశం ఇంత పరిమాణం ఉంది, ఇలా మరి మితండవాదం అయితే చేస్తూ ఉంటారు. కానీ మరి ఈ విశ్వమంతా కూడా వ్యాపించి ఉన్నటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. ఆయన్ని మనం ఏ కొలతలతో కూడా, ఏ పరిమాణాలతో కూడా మనం చెప్పలేం కాబట్టి అనంతః అనే నామముతో మనం స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం హుతభుక్. మరి మనం ముందు శ్లోకంలో కూడా మనకి ఈ నామం అయితే రావటం జరిగింది, హుతభుక్ అనే నామం. హుతభుక్ అంటే యజ్ఞ హవిస్సులను మరి స్వీకరించేటువంటి అగ్నిస్వరూపమందు ఉన్న అటువంటి వాడు కాబట్టి శ్రీమన్నారాయణుడిని హుతభుక్ అనే నామంతో మనం ఇక్కడ చెప్పుకుంటున్నాము. తర్వాత నామం భోక్త. సకల జగత్తుకు మరి సకల జగత్తును ప్రళయకాలమందు భోజనంగా స్వీకరించినవాడు. భోక్త అంటే ఏంటండి? భోజనం చేసేటువంటి వాడు. మరి ఇతర దేవతలకు ఇచ్చే భోక్తములను కూడా స్వీకరించేటువంటి వాడు శ్రీమన్నారాయణుడు అనమాట. మనం మరి ముందు నుంచి ఏం చెప్పామండి? ఈ సకల సృష్టి కూడా స్వామినందే ఉద్భవించింది, స్వామివారి నుంచే ఈ సకల సృష్టి కూడా వచ్చిందనమాట. అలాగే మరి అంతకాలమందు ప్రళయకాలమందు ఈ సమస్త సృష్టిని కూడా స్వామి తనలో లయం చేసుకుంటున్నాడు. ఇక మరి సృష్టికి ముందు, సృష్టి తర్వాత, సృష్టి జరిగేటప్పుడు అన్ని వేళలా కూడా ఉన్నటువంటి నిత్యము సత్యము ఎవరండి? శ్రీమన్నారాయణుడు మాత్రమే అని చెప్పి మనం ఇంతకు ముందు కూడా చెప్పుకున్నాము. కాబట్టి మరి ఆయనలో ఐక్యమైపోవటం అంటే ఆయన స్వీకరించడం అంటే ఏంటండి? మనం భోజనం చేయటం లాగా భావించి ఇక్కడ స్వామిని మనం ఏమంటున్నాము? సకల జగత్తును ప్రళయకాలమందు భోజనంగా స్వీకరిస్తాడు కాబట్టి స్వామిని మనం భోక్తాహ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం సుఖదహ.
చతుర్విధ పురుషార్థములను త్రిగుణములను ప్రసాదించినటి ఆ పరమేశ్వరుడు. ఇక్కడ మనం పరమేశ్వరుడు అనగానే శివుడా అండి అని రావచ్చు. పరమేశ్వరుడు అంటే శివుడు కాదండి, ఇక్కడ శ్రీమన్నారాయణుడు అనమాట. పరమ ఈశ్వరుడు అంటే ఏంటి? ఈ మొత్తం అంతానికి కూడా ఈశ్వరుడు అనమాట, ప్రభువు అనమాట. అందుకనే స్వామిని ఇక్కడ మనం పరమేశ్వరుడు అని చెప్పి సంబోధిస్తున్నాము. ఈ పరమేశ్వరుడు ఏంటండి? అలాంటి ఆ పరమేశ్వరుడు సంసారం అనే ఈ భవబంధముల నుండి విముక్తులను కావించి తనతో సామరస్యము పొందేటువంటి సుఖము ఈ ప్రాణకోటికి కలిగించుచున్నాడు. మరి ముక్తి కలగడం అంటే ఏంటండి? ఈ భవబంధాల నుంచి విముక్తి పొంది పరమపదాన్ని పొందటం, ఆ స్వామి పాదాల చెంత చేరటం అన్నమాట పరమపదం పొందటం అంటే. మరి అటువంటి విముక్తిని ప్రసాదించేటువంటి వాడు శ్రీమన్నారాయణుడు కాబట్టి ఆ విముక్తిలోనే మరి సుఖము ఉంటుంది. ఆ సుఖాన్ని ప్రాణకోటికి కలిగించేవాడు శ్రీమన్నారాయణుడు కాబట్టి స్వామిని మనం ఇక్కడ సుఖదహ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం నైకజహ. పరమాత్ముడు లోకకంటక సంహారమునకు ధర్మ సంస్థాపనకు మళ్ళా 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 అవతారాలను ధరిస్తూనే ఉన్నాడు. మరి మనం చూస్తే 4 యుగాలండి. 4 యుగాల్లో మరి కృతయుగంలో శ్రీమన్నారాయణుడు వామనావతారము, మరి నరసింహావతారము, అలాగే వరాహ అవతారం ఇవన్నీ కూడా ఎత్తాడు. ఇక ఆ తర్వాత త్రేతాయుగానికి వచ్చేసరికి శ్రీరాముడి అవతారంలో, మరి ద్వాపరయుగంలో శ్రీకృష్ణుడు, కలియుగంలో కలి అవతారం, కలియుగంలో కల్కి అవతారం, ఇలా మరి దశావతారాలు అని మనం చెప్పుకుంటున్నాం. ఈ దశావతారాలు కూడా మరి ఎందుకండి? ఒక్కొక్క అవతారంలో ఒక్కొక్క లోక కంటకులను మరి సంహరించటానికి స్వామి అవతారాలు అనేవి ధరిస్తూ ఉన్నాడు. మనం ఇంకా పురాణాల్లో లోతుగా వెళ్తే ఏంటి అంటే స్వామివారు మనం కార్తీక మాసంలో విన్నామండి, ఏకాదశి వ్రతాన్ని మరి చెడగొట్టినటువంటి అతన్ని మరి చంపడానికి స్వామి మరి వెళ్ళాడని. ఆయన మరి రాజుకి అన్ని చాలా శాపాలు ఇవ్వటం, ఆ శాపాలన్నీ కూడా స్వామి స్వీకరించి మరి దశావతారాలు అంటే మరి పందిగా, మరి అలాగే రాముడిగా కానీ మరి ఇవన్నీ కూడా మరి సింహంగా ఇవన్నీ కూడా తన భక్తుడికి ఇచ్చినటువంటి శాపాలను స్వామి స్వీకరించాడనమాట. ఏది జరిగినా లోకరక్షణ కోసమే, లోక ఉద్ధరణ కోసమే అని చెప్పి స్వామి అనటము కూడా మనం కార్తీక పురాణంలో అయితే మనం వింటూ ఉన్నాము. అయితే మరి ఏంటండి, లోక కంటకులను సంహరించడానికి ధర్మాన్ని మరి నిలబెట్టడానికి స్వామి ఈ అవతారాలన్నీ కూడా ధరిస్తూ ఉంటాడు. తనను సేవించువారే కాక ఇతర దేవతలను సేవించువారు కూడా ఎంతోమంది భక్తులను స్వామి కలిగి ఉన్నాడనమాట. అందుకనే స్వామిని ఇక్కడ నైకజహ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. ఇక తర్వాత నామం అగ్రజహ. అగ్రజుడు అంటే ఏంటండి? అన్నగారు, ప్రథముడు. మరి ఇప్పుడు ఒక ఇద్దరు ముగ్గురు పిల్లలు ఉన్నారనుకోండి, అగ్రజుడు అని చెప్తారు. ఫస్ట్ వాళ్ళని అగ్రజుడు అంటారు. అగ్రజుడు అంటే ప్రథముడు అనమాట. మరి ఈ సమస్త జగత్తునందు కూడా ప్రథమముగా ఉన్నవాడు శ్రీమన్నారాయణుడు. అతడే పరబ్రహ్మ స్వరూపుడైనటువంటి పరంధాముడు అనమాట. మరి సకల సృష్టి కూడా సృష్టించింది స్వామి. అలాగే ఈ సకల సృష్టిని స్వీకరించేది అంటే లయం చేసుకునేది స్వామి. అంటే ఏంటి? సృష్టికి ముందు, సృష్టి తర్వాత, సృష్టి అంతకాలం తర్వాత ప్రతిసారి కూడా ఉన్నది నిత్యం సత్యం కేవలం శ్రీమన్నారాయణుడే అనమాట. అంటే మరి ఇప్పుడు అందరికన్నా ముందు ప్రథముడు అంటే ఎవరు ఉండి? మరి ఇప్పుడు నలుగురు పిల్లలు ఉన్నారనుకోండి, వీడు అగ్రజుడు అంటే ప్రథముడు. ప్రథముడు అంటే ఏంటి? నలుగురిలో కల్లా పెద్దవాడు. మరి తనకన్నా ముందు ఇంకెవరు లేరు అని అర్థం అనమాట. కాబట్టి ఈ సమస్త సృష్టిలో మరి ఈ సమస్త జగత్తులో మరి ముందు నుంచి కూడా ఉన్నది ఎవరండి? శ్రీమన్నారాయణుడు ప్రథముడు అనమాట. ప్రథమంగా ఆయనే ఉన్నాడు. ఆయన తర్వాత ఆయన నుంచి ఈ సృష్టి అంతా కూడా సృష్టించబడింది. కాబట్టి స్వామిని మనం ఇక్కడ అగ్రజహ అనే నామంతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం అనిర్విణః. అనిర్విణః తనను సేవించిన వారిని సర్వకాల సర్వావస్థలందు కూడా రక్షించి వారిని ఈ సంసారమందు కలుగు సకల దుఃఖములను కూడా హరించి వారి దుఃఖములను తొలగించేటువంటి వాడు శ్రీమన్నారాయణుడు. నిరంతరం తనను సేవించిన వారికి పరమపదమునందు స్థానం కల్పిస్తాడంటే మోక్షాన్ని ప్రసాదిస్తాడు. సకల దుఃఖాలన్నీ హరించేస్తాడండి. మరి మన దుఃఖాలన్నీ తొలగిపోవడము అంటే మరి మనకు ఆత్మే పరమాత్మ అనే జ్ఞానం కలుగుతుంది. పరమాత్ముడు భక్తవసుడు అనమాట, పూర్ణ కాముడు. అతని యందు ఎవరికి దృష్టి కలదో వారి యందు తన కృపా కరుణా కటాక్షాలను ప్రసారింపజేస్తాడనమాట. మరి ఎప్పుడైనా మనం ఒక 10 సార్లు చూస్తాం కండి, 11వ సారైనా మరి మనకి ఎవరైతే వాల్యూ ఇస్తారు, మనల్ని ఎవరైతే మరి గుర్తుపెట్టుకుంటారో వాళ్ళనే మనం గుర్తుపెట్టుకుంటూ ఉంటాం కదండి. మనల్ని ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన ఫ్రెండ్సే ఉన్నారండి, లేదు మన రిలేటివ్సే ఉన్నారు, ఎవరైనా కానివ్వండి, వాళ్ళకి కుదరకపోయినా మనం 2 సార్లు మనం ఫోన్ చేసామనుకోండి, మూడోసారి వాళ్ళు ఫోన్ చేస్తారు. అంతేకాని నేను అస్సలు చేయను వాళ్ళే చేయాలి అనేది కుదరదు కదా. అదేవిధంగా మరి ఏంటంటే ఎవరైతే తన అందు మరి భక్తిగా ఉంటారో వాళ్ళకి కలిగినటువంటి కష్టాలు దుఃఖాలు అన్నీ కూడా స్వామి హరించేస్తాడనమాట. వాళ్ళకి మోక్షాన్ని ప్రసాదిస్తాడు. స్వామికి మరి ఎవరి అందు మరి దృష్టి ఉంటుందండి? బాగా కోట్లు ఉన్న వాళ్ళ మీద దృష్టి ఉంటుందా, లేక మరి వాళ్ళు అందంగా ఉంటే దృష్టి ఉంటుందా? లేక మరి వాళ్ళు పలానా అంటే బ్రాహ్మిన్స్ లేదు వైశాస్ ఇంకోటి ఇంకోటి ఈ పలానా పర్టికులర్ క్యాస్ట్ అయితే వాళ్ళ స్వామి యొక్క దృష్టి ఉంటుందా? కాదండి, ఇవేవి కాదనమాట. ఇవన్నీ కూడా మన కంఫర్టబుల్ కోసం మనము సృష్టించుకున్నయే కానీ స్వామి మరి నువ్వు ఈ కులం నువ్వు ఈ కులం అనేది ఏమీ లేదనమాట. కేవలం స్వామి భక్తిగా ఎవరైతే ఉంటారో అలాంటి వారి అందే మరి స్వామి దృష్టి అనేది ఉంటుందన్నమాట. వాళ్ళు ఎవరైనా కానివ్వండి, మనం కార్తీక మాసం పోలీస్ వర్గం కథ మనం వినే ఉంటాము. ఏంటి పోలి కథ ఏంటండి? మరి ఒక చాకలి ఆమె మరి ఆమె తన చివరి కోడల్ని కార్తీక స్నానాలకి తీసుకెళ్ళకపోయినా ఆమె ఇంటిలోని బావి దగ్గరే మరి స్నానం చేసి చక్కగా ఒక దీపం అనేది పెట్టి ఆమె పూజ చేస్తేనే, ఒక దండం పెట్టుకుంటేనే ఆమెకి మరి మోక్షాన్ని బొందితో కైలాసానికి తీసుకెళ్లాడంట స్వామి. అంటే ఏంటి, మనం ఎక్కడ ఏం చేసాం, మరి ఎంత ఖర్చు పెట్టాం, ఎలా ఉన్నాం ఏంటి కాదండి. కేవలం అంటే కేవలం ఎవరైతే భక్తిగా ఉంటారో వారి యందు స్వామి యొక్క దృష్టి సారిస్తారనమాట. ఆయన యొక్క కృపా కటాక్షాలు అనేవి ప్రసారింపజేస్తాడు. అందుకనే స్వామిని మనం ఇక్కడ అనిర్విణ్ణః అనే నామంతో. తర్వాత నామం సదామర్షి. సదామర్షి తన అందు సామరస్యమును సాధించి పరమపద స్థానమును పొందిన భక్తుల యొక్క కైంకర్యములను స్వీకరించేటువంటి వాడు. కైంకర్యాలంటే నివేదన అనమాట. మరి మనం ఏది అంటే మన వైష్ణవ మతంలో కైంకర్యాలు అంటారండి. అంటే ఏంటి అంటే మరి ప్రతిదీ కూడా నివేదన అంటే ఒక ప్రసాదం అనే కాదు, ఏది వాళ్ళు చేసినా మరి ఒక పూజ చేసిన ఒక అభిషేకమైన దేన్నైనా కూడా అటువంటి వాటన్నిటిని కూడా కైంకర్యాలు అంటారు. నివేదించడం అన్నమాట, అంటే మరి ఇవ్వటం అన్నమాట. కాబట్టి ఏంటి అంటే ఎవరైతే మరి పరమపద స్థానమును పొంది ఉంటారో ఆ భక్తుల యొక్క కైంకర్యాలను స్వీకరించేవాడు శ్రీమన్నారాయణుడు. అందుకనే స్వామిని మనం ఇక్కడ సదామర్షి అనే నామముతో స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం లోకాధిష్టానం. లోక అధిష్టానం, ముల్లోకాలకు ఆధారమైనటువంటి వాడు. అతడికి ఆధారము ఏదీ లేదు. ఈ ముల్లోకాలను కూడా అధిష్టానంగా అధిష్ఠించిన వాడు, ఆధారంగా మరి ఆ లోకాలే ఆధారం అన్నమాట. లోకాలకు ఆధారం శ్రీమన్నారాయణుడు. సర్వోత్తముడైన ఆ పరంధాముడే ఈ సకల లోకములకు కూడా ఆధారం. అంతేకాని ఆయనకు మరి ఆధారం ఏదీ లేదండి. సకల సృష్టి కూడా ఆయన ఆధారం.
లోకాలన్నిటినీ కూడా అధిష్ఠించిన వాడు, అధిష్టానమైనటువంటి వాడు, ఆధారమైనటువంటి వాడు. కాబట్టి ఈ స్వామిని మనం ఇక్కడ లోకాధిష్టానం అనే నామంతో స్తుతించుకుంటున్నాము. మరి అంతే కదండి, మన అందరం కూడా ఆ స్వామి మీదే ఆధారపడి ఉన్నామండి. ఈ సమస్త సృష్టి, ముల్లోకాలు ఆయన యొక్క మరి దీని మీదే ఆధారపడి ఉన్నాము. మరి అందరిలో అన్నిట్లో అంతర్యామిగా, ఈ సృష్టి అంతా కూడా అంతర్యామిగా ఉన్నది స్వామే కాబట్టి అందరం కూడా మరి కంపల్సరిగా ఆయన మీద ఆధారపడ్డాము. కాబట్టి ముల్లోకాలకు మరి ఆయన ఆధారమయ్యాడు కాబట్టి లోకాధిష్టానం అనే నామంతో మనం స్తుతించుకుంటున్నాము. తర్వాత నామం అద్భుత. పరమాత్ముడు నిరాకారుడు, పూర్ణకాముడు, కాలదేశ పరిమాణముల చేత కొలవతగని వాడనమాట. కాలదేశ పరిమాణములు అంటే ఏంటండి? మరి కిలోలు కానీ, మరి ఇప్పుడు అంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క రకం. అంతకుముందు ఓల్డెన్ డేస్లో అయితే మానికలు, సోలలు ఇలా ఉండేవి. ఇప్పుడు కూడా అవి ఉన్నాయి, కానీ మరి కిలోలు, అరకిలోలు ఇలా చెప్తూ ఉంటాం, గిద్దలు ఇట్లా చెప్తూ ఉంటాం కదండి. అట్లా కాలదేశ పరిమాణములను చేత మరి కొలవ తగని వాడనమాట. ఇంత లావు ఉంటాడు, ఇంత సన్నం ఉంటాడు, ఇట్లా మరి ఏది కూడా మనం ఆ స్వామి గురించి మనం చెప్పలేమన్నమాట. అటువంటి సర్వాంతర్యామి అయినటువంటి పరమాత్ముడు జీవాత్మనందు తానే అంతర్యామి అయి ఉన్నాడన్న సత్యం చేత అతడు అద్భుతమైన వానిగా కీర్తించబడుతున్నాడు. మరి అంతే కదండి, ఒక్క దగ్గర ఉంటే మామూలు వాళ్ళంట, మరి 2-3 చోట్ల ఉండగలిగితే మరి ఇక ఈ టోటల్ మొత్తం అంత సర్వం కూడా స్వామి ఉన్నాడు అంటే మరి అది మిరాకిల్, అద్భుతం అని అంటుంటాం కదండి. అబ్బా ఇదేంటి ఇది భలే మిరాకిల్ అండి, ఇది భలే అద్భుతం జరిగిందండి ఇక్కడ, మరి ఇక్కడ ఉన్నామండి, అంతలోకే మరి అక్కడికి వచ్చామండి, ఇది అద్భుతం కాకపోతే మరి ఇంకేంటండి అని మనం ఒక్కోసారి చెప్తూ ఉంటాం. అలాంటి అద్భుతంగా మరి స్వామి అంతర్యామి అయి ఈ మొత్తం అంతా సృష్టి ఉన్నాడు. మరి అది సత్యం అండి, అది నిజమన్నమాట. మనలోని ఆత్మ వెళ్ళిపోతే మరి మన శరీరం అనేది ఇక చనిపోయినట్టే కదండి. జీవాత్మ పరమాత్మ ఒకటే అన్న సత్యంను గ్రహించిన వారందరికీ కూడా పరమాత్ముడు ఒక అద్భుత స్వరూపుడు అనమాట. మరి అంతే కదా. ఇప్పుడు మనం ఆత్మ పరమాత్మ ఒకటే అని తెలుసుకోలేదు. నేను నేనే, నా ఆత్మ నేనే, ఇది నా శరీరం, నేను అట్లా ఉండాలి, నేను ఇట్లా ఉండాలి, లేదు ఈ కష్టమంతా నా కష్టమే, నేనే చేశాను, నేను లేకపోతే ఇంకెవరైపో, ఇదంతా కూడా ఏంటండి మనం ఆ పరమాత్మతత్వాన్ని ఆత్మతత్వాన్ని తెలుసుకోలేకపోవడం అన్నమాట. అసలు ఒక మనిషి చనిపోయిన తర్వాత ఆత్మ ఏమైపోతుందండి?
అసలు చనిపోవటం అంటే ఏమిటండి? మరి మనలో ఉన్నటువంటి ఆత్మ బయటకు వెళ్ళిపోవటమే కదా ప్రాణం. ప్రాణం అంటే ఏంటి? ఆత్మ. ఈ ఆత్మ బయటికి వెళ్ళిపోవటమే మనిషి కానీ జంతువు కానీ ఏదైనా చనిపోవటం అన్నమాట. మరి ఇంత బాహ్య శరీరాన్ని మనం చూస్తున్నాము, మరి లోపలున్నటువంటి ఆ ఆత్మని మనం చూడగలమా? చూడలేం. ఎలా అయితే మరి ఒక కొబ్బరికాయ ఉందండి, కొబ్బరికాయ మరి బయట వైపు మరి దానికి ఒక చిన్న బెజ్జం కూడా ఉండదు. మరి అందులోకి నీళ్ళు ఎలా వచ్చినాయండి, కొబ్బరి ఎలా వచ్చినాయండి అని అంటే మరి అదంతా స్వామి సృష్టి కాకపోతే మరి ఇంకా ఏంటండి? మరి అదేవిధంగా మనలో ఉన్నటువంటి ఆత్మ స్వామి యొక్క మరి ఆ స్వరూపమే, పరమాత్మ స్వరూపమే. ఆత్మకి రూపం ఉంటుందా అండి? మనం కొన్ని కొన్ని వింటూ ఉంటాం. మరి చిన్న పిల్లవాడు మరి తను పూర్వజన్మలో ఏంటి, ఎక్కడ పుట్టాడు, మరి ఇంకా what what something చెప్తూ ఉంటాడనమాట. అంటే నేను గత జన్మలో ఇదండి. అసలు మరి ఈ శరీరం నాదైతే మరి మళ్ళీ నాకు తర్వాత జన్మ ఏంటండి? అంతే కదా. అంటే ఏంటి మరి ఇప్పుడున్నట్లే అప్పుడు ఉంటున్నాడా ఆ మనిషి అనేది? మరి ఈ ఆత్మ మరి నేను గత జన్మలో పలానా అండి, నాకు ఆ వయసు అండి, ఇదండి అదండి అని చెప్పినప్పుడు మరి ఆ జన్మలో ఉన్న ఫేస్ కట్స్ మరి అవన్నీ కూడా ఈ జన్మలో వస్తున్నాయా? రావట్లేదు. మరి అప్పుడు రెండు ఒకటే ఎలా అవుతుంది? అంటే ఏంటి అంటే ఒక మన మురికి పట్టినటువంటి వస్త్రాన్ని మనం విడిచేసి కొత్త వస్త్రం ఎలా వేసుకుంటామో అదేవిధంగా ఆత్మ అనేది ఏం చేస్తుంది? మరి ఈ శరీరము మరి క్షీణించిపోయినప్పుడు ఈ శరీరాన్ని వదిలేసి మరి కొత్త శరీరంలోకి వెళ్తుంది. మరి దానికి రూపం లేదు కదా ఆత్మకి. మరి ఆత్మ మరి అలా రూపం లేకుండా మరి అలా ఎలా వెళ్ళగలుగుతుంది? మరి అదేంటండి అంటే అది పరమాత్మ తత్వం అన్నమాట. ఎప్పుడైతే మనం ఆత్మ పరమాత్మ ఒక్కటే అని చెప్పి తెలుసుకోగలుగుతామో అప్పుడు మనకు మోక్షం అనేది కలుగుతుంది. వాళ్ళందరికీ కూడా మరి పరమాత్ముడు ఒక అద్భుత స్వరూపుడేనండి. మరి అంతే కదా. మరి ఇక్కడ ఇందు లేడు, ఇందుగలడు అందు లేడని సందేహము వలదు అని చెప్పి మన ప్రహ్లాదుడు ఎలా అయితే చెప్పాడో మరి ఈ సకల సృష్టి కూడా సర్వాంతర్యామి శ్రీమన్నారాయణుడు అనమాట. అందుకనే స్వామిని మనం ఇక్కడ అద్భుత అనే నామంతో స్తుతించుకుంటున్నాము. ఇది 95వ శ్లోకంలోని నామాలు, వాటి యొక్క పూర్తి వివరణ. ఇప్పుడు మనం 91 నుంచి 100వ శ్లోకం వరకు కూడా మనం పారాయణ చేసుకుందాం. భారభృత్ కథితో యోగి యోగి స సర్వకామదః ఆశ్రమः శ్రమణः क्षामः సుపర్ణో వాయువాహనः ధనుర్ధరో ధనుర్వేదో దండో దమయుతాదమः అపరాజిత సర్వసహో నియంతా నియమో యమः సత్వవాన్ సాత్వికः సత్యः సత్యధర్మపరాయణः అభిప్రాయः ప్రియార్హోర్హः ప్రియకృత్ప్రీతివర్ధనः విహాయ సగతిర్జ్యోతిः సురుచిర్హుతభుగ్విభుः రవిర్విలోచనः సూర్యయः సవితారవిలోచనः అనంతో హుతభుగ్భోక్తా సుఖదో నైకదోగ్రజः అనిర్విణ్ణः సదామర్షి లోకాధిష్టానమద్భుతः సనాత్ సనాతన సమః కపిలः కపిరవ్యయः స్వస్తిదः స్వస్తి కృత్ స్వస్తి స్వస్తి భుక్ స్వస్తి దక్షిణः అరౌద్రः కుండలీ చక్రీ విక్రమ్యోజితశాసనः సప్తాతిగः సప్తసహः శిశిరः సర్వరీకరः అక్రూరः పేసలో దక్షో దక్షిణः क्षमिणां वरः విద్వత్తమో వీతభయः పుణ్యశ్రవణకీర్తనः उत्तारणो दुष्कृतिः पुण्यो दुःस्वप्ननाशनः वीरः रक्षणः सन्तो जीवनः पर्यवस्थितः अनन्तरूपोऽनन्तश्रीर्जितमन्युर्भयापहः चतुरस्रो गभीरात्मा विदिशो व्यादिशो दिशः। ॐ श्रीमन्हरये नमः।